శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాళాత్మక పరమేశ్వర రామ. శేషతల్పసుఖనిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ. శేషతల్పసుఖనిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ. రామ రామ జయ రాజా రామ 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 జయ సీతారామ. రామ రామ జయ రాజా రామ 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 జయ సీతారామ. ప్రియ గుహ వినివేదిత పద రామ శబరీదత్త ఫలాసల రామ. ప్రియ గుహ వినివేదిత పద రామ శబరీదత్త ఫలాసల రామ. హనుమత్ సేవిత నిజ పద రామ సీతా ప్రాణాతారక రామ. రామ రామ జయ రాజా రామ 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 జయ సీతారామ. రామ రామ జయ రాజా రామ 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 జయ సీతారామ. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. చారు కుంకుమోపేత చందనాలు చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం.
చారు కుంకుమోపేత చందనాలు చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుజన చిత్త కామితాయ శుభదమంగళం. విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుజన చిత్త కామితాయ శుభదమంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్యమంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్యమంగళం. దివ్యమంగళం దివ్యమంగళం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. భద్రశైలరాజమందిరా శ్రీరామచంద్ర బాహుమధ్య విలసితేంద్రియా. భద్రశైలరాజమందిరా శ్రీరామచంద్ర బాహుమధ్య విలసితేంద్రియా. వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మయుగళ మండల. వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర కర్మ కర్మయుగళ మండల. సతత రామదాస పోషక శ్రీరామచంద్ర వితత భద్రగిరి నివేశక. భద్రశైల రాజమందిరా శ్రీరామచంద్ర బాహుమధ్య విలసితేంద్రియా. బాహుమధ్య విలసితేంద్రియా. బాహుమధ్య విలసితేంద్రియా. కోదండ రామ కోదండ రామ కోదండ రామ పాహి కోదండ రామ. కోదండ రామ కోదండ రామ కోదండ రామ పాహి కోదండ రామ. నీదండ నాకు నీవెందు బోకు వాదెల నీకు వద్దు పరాకు. కోదండ రామ కోదండ రామ కోదండ రామ పాహి కోదండ రామ. తల్లివి నీవే తండ్రివి నీవే దాతువు నీవే దైవము నీవే. కోదండ రామ కోదండ రామ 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 కోదండ రామ. దశరథ రామ గోవిందామము దయచూడు పాహి ముకుంద.
దశరథ రామ గోవిందామము దయచూడు పాహి ముకుంద. దశరథ రామ గోవింద. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రకతోడుగా భగవంతుడుమును చక్రధారి అయి చెంతనే ఉండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. జై జై రామ జై జై రామ జగదభిరామ జానకి రామ జై జై రామ జై జై రామ జగదభిరామ జానకి రామ జై జై రామ జై జై రామ జగదభిరామ జానకి రామ జై జై రామ జై జై రామ జగదభిరామ జానకి రామ. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో. శ్రీమన్మాగుణస్తోబామి రామ మీ నామ కీర్తనను వర్ణింపు రామ ప్రభో. సుందరాకార మన్మందికాకార సీదేటి రాసంయుతానంద రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో. ఇక్ష్వాకుకుల తిలక ఇకనైన పలుకవే రామచంద్ర, నను రక్షింపకున్నను రక్షకులు ఎవరింక రామచంద్ర. చుట్టు ప్రాకారములు సొంపుతో గట్టిస్తి రామచంద్ర, ఆ ప్రాకారమును బట్టి 10,000 వరహాలు రామచంద్ర. లక్ష్మణునకు చేయిస్తిని ముత్యాల పథకము రామచంద్ర, ఆ పథకానికి బట్టె 10,000 మొహరీలు రామచంద్ర. సీతమ్మకు చేయిస్తిని చింతాకు పథకము రామచంద్ర, ఆ పథకానికి బట్టె 10,000 వరహాలు రామచంద్ర.
కలికి తురాయి నీకు కొలుపుగా చేయిస్తిని రామచంద్ర. నీ తండ్రి దశరథ మహారాజు పంపెనా, లేక మీ మామ జనక మహారాజు పెట్టెనా? ఎవడబ్బ సొమ్మని కులుకుతూ తిరిగేవు రామచంద్ర, ఎవడబ్బ సొమ్మని కులుకుతూ తిరిగేవు రామచంద్ర. హోలేసా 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 హోలే హోలేసా. ఏటయింది గోదారమ్మ ఎందుకీ ఉలికి పాటు గగురుపాటు, ఎవ్వరో వస్తున్నట్టు ఎదురు చూస్తున్నది గట్టు ఏమైనట్టు. నాకు కూడా ఎడమ కన్ను అదురుతుంది మీ మీదొట్టు, మన సీతారామస్వామికి మంచి గడియ రాబోతున్నట్టు. హోలేసా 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 హోలే హోలేసా. ఏటయింది గోదారమ్మ. కృష్ణయ్యకు పింఛమైన నెమిలమ్మల గుంపులాట గుంపులాట గుంపులాట. ఎంకన్నకు పాలు రాపిన పాడావుల ఎగురులాట ఎగురులాట. రామునికి సాయం చేసిన ఉడుత పిల్లల ఉరుకులాట ఉరుకులాట. చెప్పకనే చెబుతున్నవి చెప్పాకనే చెబుతున్నవి మన సీతారామస్వామికి మంచి గడియ రాబోతున్నట్టు. హోలేసా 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 హోలే హోలేసా. ఏటయింది గోదారమ్మ ఎందుకీ ఉలికి పాటు గగురు పాటు, ఎవరో వస్తున్నట్టు ఎదురు చూస్తున్నది గట్టు ఏమైనట్టు. నాకు కూడా ఎడమ కన్ను అదురుతుంది మీ మీదొట్టు, మన సీతారామస్వామికి మంచి గడియ రాబోతున్నట్టు.
హోలేసా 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 హోలే హోలేసా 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 హోలే హోలేసా. ఓం శ్రీరామ రామ రామేతి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామనామ వరాననే. అల్లా శ్రీరామ. శుభకరుడు సురుచిరుడు భవహరుడు భగవంతుడెవడు? కళ్యాణ గుణగణుడు కరుణాఘనాఘనుడు ఎవరు? అల్లా తత్వమున అల్లారు ముద్దుగా అలరారు అందాల చంద్రుడెవడు? ఆనందనందనుడు అమృతరస చందనుడు రామచంద్రుడు కాక ఇంకెవ్వడు? తాగరా శ్రీరామనామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం. తాగరా శ్రీరామనామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం. ఏ మూర్తి మూడు మూర్తులుగా వెలసిన మూర్తి, ఏ మూర్తి ముజ్జగంబుల మూలవో మూర్తి, ఏ మూర్తి శక్తి చైతన్యమూర్తి, ఏ మూర్తి నిఖిలాండ నిత్య సత్య స్ఫూర్తి, ఏ మూర్తి నిర్వాణ నిజ ధర్మ సమవర్తి, ఏ మూర్తి జగదేక చక్రవర్తి, ఏ మూర్తి ఘనమూర్తి, ఏ మూర్తి గుణకీర్తి, ఏ మూర్తి అడగించు జన్మ జన్మలార్తి, ఆ మూర్తి ఏ మూర్తియునుగాని రసమూర్తి, ఆ మూర్తి శ్రీరామచంద్ర మూర్తి. తాగరా తాగరా శ్రీరామనామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం. మా పాప మప నీప మప నీప మప సానిప మా పామ శ్రీరామ. మా పాప మప నేని పని సా సరిరి సాని ప మా పాని మప మా కోదండ రామ. మ పరి సని సాని పని పని మ రామ సీతారామ. మ పని సరి సారి సరి మరి సని పమ ఆనందరామ. మా మారి మరి మరి సమా రామ జయ రామ సరిమా రామ సపమా రామ పావన రామ. ఏ వేల్పు ఎల్ల వేల్పులను గొల్చెడి వేల్పు, ఏ వేల్పు ఏడేడు లోకాలకే వేల్పు, ఏ వేల్పు నిట్టూర్పు ఇలను నిల్పు, ఏ వేల్పు నిఖిల కళ్యాణముల కలగలుపు, ఏ వేల్పు నిగమ నిగమాలన్నిటిని తెలుపు, ఏ వేల్పు నింగి నేలలను గొల్పు, ఏ వేల్పు ద్యుతి కొల్పు, ఏ వేల్పు మరుగొల్పు, ఏ వేల్పు దేమల్పు లేని గెలుపు, ఏ వేల్పు సీతమ్మ వలపు తలపుల నేర్పు, ఆ వేల్పు దాసాను దాసులదు కైమోపు. తాగరా తాగరా శ్రీరామనామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక. నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
సార్వభౌమునిగా పూర్ణ కుంభములు స్వాగతాలు పలికే. రాజ్యమేలమని ధర్మదేవతే రాగమాల పాడే. నాలుగు వేదములు తన్వయత్వమున జలవి మారు మ్రోగే. న్యాయదేవతై శంఖమూదగా పూలవాన కురిసే. రాజమకుటమే ఒసగెనే నవరత్న కాంతి నీరాజనం. సూర్యవంశ సింహాసనం పులకించి చేసే అభివందనం. సామ్రాజ్యలక్ష్మి పాదస్పర్శకే పరవశించిపోయే. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. రామపాలనము కామధేనువని వ్యోమసీమ చాటే. రామశాసనము తిరుగులేనిదని జలవిబోధ చేసే. రామదర్శనము జన్మధన్యమని రాయి కూడా తెలిపే. రామరాజ్యమే పౌరులందరిని నీతి బాట నడిపే. రామ మంత్రమే తారకం బహుశక్తి ముక్తి సందాయకం. రామనామమే అమృతం శ్రీరామ కీర్తనం సుకృతం. ఈ రామచంద్రుడే లోకరక్షయని అంతరాత్మ పలికే. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక. మా జీవనమే ఇక పావనమౌగాక. నీ పాలన శ్రీకరమౌగాక. సుఖశాంతులు సంపదలిడుగాక. నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.